హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇవాళ అయితే ఆషాఢ మాసంలో లాస్ట్ శుక్రవారం కదండి. అందరికీ ముందుగా శుభోదయం అండి. ఇక నేనైతే పొద్దున్నే ఇవాళ ఐదున్నరకే లేసాను. ఐదున్నరకే లేసి పనులన్నీ చేసేసుకున్నాను. బయట అది ఊడ్చేసానండి. బయట అది ఊడ్చినాక వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా పడతానే ఉంది వర్షం. ఇక బయట ఊడ్చేసాను కాబట్టి గడప దగ్గర అక్కడ పసుపు రాసి గడపలకు బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే పూజ చేసుకోవాలని స్నానం చేసి వచ్చాను. పూజ అయితే చేసుకోవాలి. వర్షం అయితే పడతానే ఉంది. చూపిస్తాను. ఇలా తులసిమ్మ దగ్గర కూడా ముగ్గు వేయడానికి లేదు, బయట వర్షం పడుతుంది కాబట్టి తులసిమ్మ దగ్గర పూజ కూడా లేదు. ఇక లోపల ఇక్కడ ఈశాన్యమూల కలిసిన దగ్గరను ఇంట్లో పూజ గదిలో ఇక దీప దీపారాధన చేసుకోవడమేనండి. చూపెడతాను. వర్షం పడుతుంది ఇంకా. గడప దగ్గర అయితే పసుపు రాసి బొట్లు పెట్టేసి అటు పూలైతే పెట్టేసుకున్నాను. వర్షంలో వర్షంలోనే పూలు కూడా కోసుకున్నానండి. ఇప్పుడే కొంచెం తగ్గింది వర్షం. చూడండి, వాతావరణం అయితే చాలా బాగా అనిపిస్తుంది. అదిగోండి మన తులసిమ్మ. ఇవాళ ముగ్గేయడానికి కూడా లేదు, వర్షం పడుతుంది. ఇప్పుడు మీకు ఈ వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ వర్షం అయితే పడతానే ఉంది. శుభ్రంగా అయితే ఊడ్చుకున్నాను కానీ ముగ్గు అయితే లేదు. ఇక గడప దగ్గర అయితే వేసేసుకున్నాను కాబట్టి ఇబ్బంది ఏం లేదులేండి. ఇక ఇప్పుడు నేను దీపారాధన అయితే చేసుకోవాలి. ఆ పూజ ఎలా చేసుకున్నాను ఏంటిది అనేది కూడా షార్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు నేను ఈ వీడియో ఏడున్నరకి అయితే స్టార్ట్ చేశాను. పనులన్నీ అయిపోయేసరికి ఏడున్నర అయింది. తాను చేసి పనులన్నీ అయ్యి తాను చేసేసరికి ఏడున్నర అయింది. ఏడున్నరకి వీడియో షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ శుభోదయం అండి. ఇక నేను దీపారాధన అయితే చేసుకోవాలి. పూజ చేసుకున్నాక అప్పుడు మీతో మాట్లాడతాను.
వాన పడుతుందని చెప్పాను కదండి. ఇక గడపకైతే పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇక్కడే అమ్మవారి పాదాలు వేసుకొని ఇక్కడే గడప దగ్గర రెండు గీతలు అయితే పిండితో పిండి ముగ్గుతో అయితే రెండు గీతలు గీసేసుకున్నాను. గీసేసుకొని ఇక నేను తర్వాత పూజ అంతా అయిపోయిందండి. పూజ చేసుకున్నాక టైము ఎనిమిది ఎనిమిదిన్నర అలా అయింది. ఎనిమిది అయిందో తొమ్మిది అయిందోనండి. చక్కగా ఎండ వచ్చింది. ఎండ వచ్చినాక ఆల్రెడీ నేను పొద్దున్న లేచి ఊడ్చుకున్నాను కాబట్టి కొంచెం నీళ్లు చల్లేసి ముగ్గేసుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఒక రకంగా ఉంది. వాన పడుతుంటే ఏమో ఏమో అనిపించేది, ఏముందిలే వాన పడుతుంది అనిపించేది. వాన లేదండి, వాన లేదు. ఇక ముగ్గేసుకుందాం అనిపించింది. ముగ్గేసుకున్నాక ఇంట్లో ముగ్గేసుకున్నాక ఇంట్లో పూజ చేసుకున్నాక అదొక కళ అనిపించింది. అందుకని మళ్ళీ ముగ్గు వేసుకున్నాను వాన వెలిసిపోయినాక. అదైతే చూపించలేదండి. ఇక నేను పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఆషాఢ మాసం చూస్తుండగానే అయిపోయిందండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అంటారు కదా, నేనైతే ఇంకా గోరింటాకు కూడా పెట్టుకోలేదండి. ఈ అమావాస్య లోపలనన్నా గోరింటాకు పెట్టుకోవాలి అనుకుంటున్నాను. మా చెట్టు అయితే కొట్టేశానండి బాగా, అంటే బెరగుడ్డ రుద్ది కొమ్మలు ఇరిగిపోయి అటు అటు ఇటు కాలాల్లో పడుతుంటే ఏం చేశానంటే మొత్తం కొట్టేశాను. కొట్టేస్తే ఇగురు రాలేదండి. ఇప్పుడే కొంచెం ఇగురు వచ్చింది. ఆకు అంత పెద్దగా కాలేదు. కొంచెం రెండు రోజులు చూసి ఈ ఆషాఢ మాసం వెళ్ళిపోయే లోపల ఒక్కరన్నా చేతిలో పెట్టుకోవాలి గోరింటాకు. ఈ సంవత్సరమేనండి అంత వెనకాడింది నేను గోరింటాకి. ప్రతి సంవత్సరం రెండు సార్లు మూడు సార్లు అలా పెట్టుకునేదాన్ని. అలాంటిది ఈ సంవత్సరం ఎంతవరకు గోరింటాకు కూడా పెట్టుకోలేదు. పెట్టుకుంటే కనుక మీతో షేర్ చేసుకుంటా. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అంటారు కదండి. గోరింటాకు పెట్టుకోవాలంటారు, మునగాకుతో పప్పు వండుకొని తింటే మంచిదంట. మునగాకుతో పప్పు వండుకొని తింటే అంటే సకల రోగాలు అనేవి తగ్గుతాయి అని నమ్మకం అంటండి. ఆ మునగాకుతో పప్పు కూడా వండుకుంటారు. అది కూడా నేను ట్రై చేయాలి, అది కూడా చేయలేదు. మునగాకుతో పప్పు కూడా చేయాలి. చేస్తే కనుక మీతో మీతో షేర్ చేసుకుంటానండి, షేర్ చేయకుండా ఏమి ఉండను. ఇక అదండి. ఇక ఎవరన్నా కానీ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోకపోతే పెద్దవాళ్ళ నమ్మకం, పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినా ఉట్టిగా అయితే చెప్పరు కదండి. ఏ మాట అయినా పెద్దవాళ్ళు చెప్పింది సద్ది మూట అంటారు, మన మంచి గురించే చెబుతారు. ఆషాఢ మాసం లాస్ట్ శుక్రవారం కదండి, నేను పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకున్నాక ఇక మీకు ఇక్కడ షేర్ చేస్తున్నానండి. అంటే ఇవాళ ఈ వీడియో ఏంటిది అనేది మీకు చెప్పలేదు కదా స్టార్టింగు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. అది ఎలా ఉంది ఏంటిదని కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆషాఢ మాసంలో శుక్రవారం వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోలేదండి. ఇవాళతో లాస్ట్ కదా, ఇవాళ వ్లాగ్ అనేది షేర్ చేసుకుందాము అని చెప్పి షేర్ చేస్తున్నానండి. అంతే, అంతమించి అయితే ఏమీ లేదు. ఇక అయితే పొద్దున్న అయితే పూజ కాడ నుంచి నేను స్నానం చేసి మీతో మాట్లాడాను. తర్వాత టిఫిన్ పూజ చేశాను. పూజ చేసినాక టిఫిన్ చేశాను. టిఫిన్ చేసినాక దోసకాయ పప్పు చేశాను. దోసకాయ పప్పు అదంతా అయిపోయినాక మధ్యలో వీడియో అనేది ఆపేసాను. ఆపేసి వీడియో ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చేసుకున్నానండి. ఎడిటింగ్ డబ్బింగ్ చేసుకున్నాను. ఇవాళ అయితే నడుము చాలా నొప్పిగా ఉందండి. కూసేపు కూడా అలా పడుకోలేదన్నమాట. ఇలా ఇలా పని చేస్తూనే ఉన్నాను. అంటే బయటకు పని పనికి పోయి పని చేస్తే ఎలా ఉందో ఇలా నా పరిస్థితి అలా ఉందనమాట. ఇక డబ్బింగ్ అది చెప్పుకొని ఎడిటింగ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇక పని శుక్రవారం రోజు మళ్ళీ పని సాయంత్రం టైం అయిపోయింది, నాలుగు అయిపోయింది. మళ్ళీ ఇక కూసేపు అలా పడుకున్నా కానీ ఇక నాకు మెలకు రాదు. మళ్ళీ సాయంత్రం పూట పూజ చేసుకోవాలి. మళ్ళీ పడుకు కూర్చున్నా కానీ పడుకున్నా కానీ ఇక టైం వేస్ట్ అయిద్దని చెప్పి ఇక డబ్బింగ్ అది చెప్పుకొని డౌన్లోడ్ చేసుకున్నాక మళ్ళీ పని అయితే స్టార్ట్ చేశానండి. పొద్దున పప్పు వండాను కదా, ఆ పప్పు అంతా గిన్నెలో తీసేసి తీసేసి ఒక అన్నీ సర్దుకొని పెట్టేసుకొని అబ్బాయి అయితే అన్నం తినేసాడు. నేనైతే ఇవాళ తిన్నా కదండి, సాయంత్రం తింటాను, మధ్యాహ్నం అయితే తిన్నా కదా అందుకని చెప్పి ఇక అన్నీ సర్దేశాను. సర్దేసి పప్పు కూడా తీసి ఒక గిన్నెలో పెట్టేసి అంట్లన్నీ ఉంటే సింకులో వేసేసి మళ్ళీ స్టాండ్లో అంట్లు ఉన్నాయండి, అంట్లు కూడా మొత్తం సర్దేశాను. సర్దేసి ఇక అంట్లన్నీ కడిగేస్తున్నానండి. అంట్లన్నీ కడిగేసి మళ్ళీ ఇల్లు వాకిలి మొత్తం ఊడ్చుకురావాలి. బయట బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు కూడా తీసుకొచ్చి బట్టలు మడతేస్తున్నాను. ఆ బట్టలు మడతేసుకొని పైకి వెళ్ళి పూలు కోసి రావాలండి. ఎర్రజాజి పూలు ఉన్నాయి. ఇప్పుడు శుక్రవారం కదా, అమ్మవారికి అయితే సాయంత్రం పూట అని కొన్ని అయినా మంచిదే కోసుకురావాలి. కోసుకొచ్చి కొన్ని కనకాంబరాలు ఉన్నాయి, ఆ కనకాంబరాలు మళ్ళీ ఎర్రజాజులు అండి. ఎర్రజాజులు అయితే ఏమి అంటే దాంట్లో కనకాంబరాలు అవి కలిపి ఏం కట్టలేదు, మామూలుగా ఎర్రజాజులు విడిగా కట్టాను, కనకాంబరాలు విడిగా కట్టాను. ఇక అవి కూడా కట్టేసి ఇల్లు వాకిలు కూడా ఊడ్చురావాలండి. ఇల్లు వాకిలు ఊడ్చుకొచ్చి అప్పుడు మళ్ళీ మీకు డబ్బింగ్ చెబుతున్నాను అనమాట.
ఇంకా నాకు రెస్ట్ ఎక్కడుంది చెప్పండి. నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా రెస్ట్ ఎక్కడ దొరికింది నాకు చెప్పండి. ఇవాళ అయితే నడుము కూడా నొప్పి పుడుతుంది. అబ్బా ఒక్కరోజు ఎన్ని పనులు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట నాకు. ఎడిటింగ్కి డబ్బింగ్కి చాలా టైం పట్టిద్దండి. ఎందుకంటే ఎడిటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎడిటింగ్ చేసుకోవాలి వీడియో. మళ్ళీ ఎడిటింగ్ అంతా అయిపోయినాక ఎక్కడ ఏమొస్తే అది మాట్లాడాలి, కరెక్ట్గా లేకపోతే అది డిలీట్ చేసుకోవాలి, మళ్ళీ మాట్లాడాలి. అలాగా నాకు టైం అంతా అక్కడే సరిపోయిద్ది అనమాట. కూర్చొని ఇంట్రెస్ట్గా వీడియోని చూసుకుంటా, అంటే మీకు నచ్చాలి కదా, నేను మాట్లాడేది మీకు నచ్చాలి కదండి. అలా చూసుకుంటా ఇంట్రెస్ట్గా వీడియో అనేది ఎవ్వరు అంటే టీవీ సౌండ్ కూడా నాకు వినపడకుండా ఇంట్రెస్ట్గా ఉండి నేను చేయాలన్నమాట ఆ పని. అలా చేస్తేనే మీకు ఏ సౌండ్ లేకుండా వీడియో అనేది క్లియర్గా వస్తుందండి. అంత జాగ్రత్తగా చేయాలి వీడియో అనేది. అంత కష్టం ఉండిద్ది అనమాట. ఎడిటింగ్ అయినా డబ్బింగ్ అయినా ఏదైనా చాలా కష్టం ఉండిద్దండి. యూట్యూబ్ అంటే చా అంత ఈజీ కాదండి, చాలా కష్టం. వీడియోలు తీసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. నేను ఇంట్లో ఉండే ఇంత కష్టపడుతున్నాను అనమాట. ఇవాళ అసలు కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా, కనీసం ఇలా కూర్చోకుండా కూడా ఇలా వీడియోలు తీసుకుంటున్నాను, డబ్బింగ్ చెప్పుకుంటున్నాను. మళ్ళీ ఇలా ఆషాఢ మాసం కదండి, ఇక ఇవాళతో లాస్ట్ కాబట్టి ఇంతవరకు నేను బ్లాగ్ పెట్టలేదు. ఇవాళ బ్లాగ్ పెట్టాలని ఇలా వీడియోలు తీసుకొని మళ్ళీ డబ్బింగ్ మాట్లాడుకుని మీ దాకా తీసుకొస్తున్నాను కదండి. ఇవాళ సాయంత్రం పూజ కూడా మీతో షేర్ చేసుకున్నాను, చూశారు కదా. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నాను, లోపల కూడా దీపారాధన చేసేసుకొని దేవుళ్ళ దగ్గర దండం పెట్టేసుకున్నాను. ఇప్పుడు సాంబ్రాణి అయితే ఇంట్లో వేయాలండి. ప్రతి శుక్రవారం వేసుకుంటాను. అలానే ఇవాళ కూడా సాంబ్రాణి అయితే వేయాలండి. సాంబ్రాణి వేసుకుంటే ఇంట్లో చాలా మంచిది. మనం శుక్రవారం కానీ మంగళవారం కానీ అలాగా సాంబ్రాణి కనుక ఇంట్లో వేసుకుంటే చాలా మంచిదండి. నెగిటివ్ అనేది నెగిటివ్ అనేది మన ఇంట్లో ఉండకుండా పోయిద్ది అనమాట. అంత మంచిది సాంబ్రాణి. నేనైతే సాంబ్రాణి గుగ్గిలం రెండు కలిపి ఇంట్లో మా ఇంట్లోనైతే వేస్తూ ఉంటానండి. శుక్రవారం ప్రతి శుక్రవారం వేస్తాను, వారానికి ఒకసారి అయితే వేస్తానండి నేను కదండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.